హితోపదేశం ఇది. ఏమంటే బాధ్యతల్లో నేర్పించుట. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయం ప్రియులరా, తీయండి బైబిల్ తీయండి. ద్వితీయోపదేశ కాండం 6వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందామండి. ఏమండి 6, 7 చదువుకుందాం. నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను అంటున్నాడు. పేరెంట్స్తో మాట్లాడుతున్నాడు దేవుడు. మిమ్మల్నే, మీ గురించే దేవుడు మాట్లాడుతున్నాడు. నేను మాట్లాడుతున్న ఈ మాటలు మీ పేపర్ మీద కాదు, మీ డైరీలో కాదు, మీ హృదయాలలో ఉండాలి అంటున్నాడు. అవునా? హృదయంలో భద్రపరచుకోదగినంత మంచి మాటలు అవి. ఎస్. హృదయంలో పవిత్రపరచుకోవలసిన, జాగ్రత్త చేసుకోవలసిన మాటలా ఇవి. ఎస్. నా మాటలు మీ హృదయంలో ఉండాలి. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి, అభ్యాసం, నేర్పించుట, నేర్పించుట. నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవన నడుచున్నప్పుడు, పండుకొనున్నప్పుడు, లేచునప్పుడు వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండును. నీ ఇంటి ద్వార బంధముల మీద, నీ గౌనుల మీద వాటిని వ్రాయవలెను.